అన్నా పెద్దారెడ్డి అన్నా, నమస్కారం ముందుగా నీకు. నిన్న తిమ్మంపల్లె దగ్గర ఏదో తగిన మూల్యం చెల్లించుకుంటాము ఇలాగే చేస్తే అని అంటున్నావున్నా. చర్యకు ప్రతిచర్య తీసుకోవాలి అని అనుకుంటే తెలుగుదేశం పార్టీ గెలిచిన ఫస్ట్ రోజు నుంచే నీ కార్యకర్తలు, నీ సెకండ్ గ్రేడ్ నాయకులు ఊర్లో తిరగలేరన్నా. మేము ఎందుకు వద్దనుకున్నామంటే మీరు చేసిన పనే మేము చేస్తే మీకు మాకు తేడా లేదు. నువ్వంటే చదువు లేదు, సంస్కారం లేదు. మాకు చదువు ఉంది, చదువుతో పాటు వివేకం ఉంది, విద్య ఉంది. కాబట్టే అమాయకులైన కార్యకర్తలను కానీ మీ నాయకులను కానీ మేము ఎక్కడా సతాయించలేదు. బాగా వాళ్ళు హాయిగా తిరుగుతున్నారు, ఎక్కడ చూసినా హ్యాపీగా ఉన్నారు. కానీ మీ పార్టీ వచ్చినాక, మీరు ఎమ్మెల్యే అయినాక మాకు ఆ హ్యాపీనెస్ అనేది లేదన్నా. ఎందుకో చెప్పనా? మీరు 2 క్రోర్స్ ఆఫర్ ఇచ్చినా కూడా మీకు లొంగలేదని, మీరు మున్సిపాలిటీ కోల్పోయినారని మా పైన ఎంత కక్ష సాధింపు చేసినారన్నా, ఎన్ని కేసులు పెట్టినారు నా పైన? అక్రమ కేసులు 14 కేసులు పెట్టినావు నువ్వు. ఇదే ఎస్టీపీ దగ్గర అక్కడ ఎక్కడైనా నేను కనిపించినానా? మొత్తం వీడియో ఫుటేజ్ అంతా తీయండి, అక్కడ నేను ఎక్కడైనా కానీ కనిపించినానా? అది అక్రమ కేసు కాదా అన్నా? ఆ రోజు నీ కొడుకు 50 మందిని తీసుకొని వచ్చి ఆడుండేది ఐదారు మంది మా కౌన్సిలర్ల పైన దౌర్జన్యం చేసి రాడ్లు కట్టెలు తీసుకొని పరవారిచ్చినారు కదన్నా. అది ఏమంటారున్నా? దానికి తీర్చుకోవాలి మేము నీ పైన మూల్యం, నీ కార్యకర్తల పైన మేము మూల్యం తీర్చుకోవాలి. అయినా తీసుకోలేదన్నా. ఎందుకో తెలుసా? మా ఎమ్మెల్యే సార్ గారు మనం డెవలప్మెంట్ పైన పోదాం కానీ కక్ష సాధింపులు చెయ్యకూడదు. ఇప్పటికే మీరు గెలిచి 5 సంవత్సరాలలో 10 సంవత్సరాల డెవలప్మెంట్ వెనక్కి పోయింది. అండర్ డ్రైనేజ్ సమస్యను సృష్టించిపోయినారు మీరు. ఆ బాధ్యత చాలా పెద్దగా మారి మా మీద గుదిబండలా ఉందిన్నా. మేము అవన్నీ తీర్చుకోవాలంటే ఎన్ని కోట్లు ఖర్చు అవుతుందో మాకు తెలుసు. ఈ పొద్దు మళ్ళీ తగిన మూల్యం చెల్లించుకుంటావా? సరేనా, మేమే మూల్యం చెల్లించుకోవాల్సి వస్తే మీ కార్యకర్తలు తిరుగుతారా ఊర్లో? మాకుండే జనం, మాకుండే బలగం, మాకుండే శక్తి మీ దగ్గర ఉందా? ఒక్క నాయకుడైనా ఒక్క కార్యకర్త అయినా మీకోసం వస్తున్నారా అన్నా? మీరు పర్సనల్గా మీ మనుషుల్ని పిలుచుకొచ్చుకొని మీరు ప్రొటెక్షన్ కల్పించుకుంటా అన్నారు, కానీ టౌన్లో ఎక్కడైనా మీకోసం ఎవరైనా వస్తున్నారా చెప్పండి? మీకు ఆ బలం లేదు, ఆ కార్యకర్తలు లేరు. మా దగ్గర అంత మంచి కార్యకర్తలు, ప్రాణం ఇచ్చే కార్యకర్తలు ఉండారు. That is JC, yes, that is JC.
ఈ పొద్దు నా పైన 307 కేసు పెట్టినావే, నేను ఎవరినైనా చంపగలనా? చంపగలనా? దానికి ఎప్పుడు నేను మూల్యం చెల్లించుకోవాలా నీ పైన? భారతదేశంలో స్త్రీకి అత్యున్నత గౌరవం ఉంది. రాజకీయాలలో రాణించాలంటే ఒక సరైన నాయకుడు మమ్మల్ని ఈరోజు మహిళలందరినీ రాజకీయాలలో అమాయకులైన మహిళలను, ఇంట్లో వంట చేసుకుంటే మహిళలను కూడా కౌన్సిలర్స్ చేసి తగిన గుర్తింపు ఇచ్చాడు తాడిపత్రిలో. ఆ గుర్తింపు ఇచ్చిన మహిళల పైన నువ్వేం చేసినావు? కేసులు బనాయించినావు. కాబట్టి జాగ్రత్తగా మాట్లాడండి. ఈ పొద్దైనా కానీ నిన్న కొట్టిండేది మీ కౌన్సిలర్, మాజీ కౌన్సిలర్ బాబు గారి ఇల్లీగల్ ఎఫైర్స్. ఆ ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ పెట్టుకున్న వాళ్ళు వచ్చి వాళ్ళని కొడితే, అతన్ని కొడితే జేసీ అనుచరులు దాడి అని వస్తుంది పేపర్లో. అది కూడా మీ పకోడీ పేపర్, సాక్షి పేపర్లోనే అసత్య ప్రచారాలు చేస్తున్నారు మా పైన. దయచేసి ఇవన్నీ గుర్తింపు పెట్టుకో. మూల్యం చెల్లించాలి అని అనుకుంటే మీరు సాలకొస్తారు. ఇది గుర్తు పెట్టుకొని మాట్లాడండి. దయచేసి చెప్తున్నా. నమస్కారం.